చంద్రబాబు నాయుడు గారి కారణం వల్ల, ఆయన మాకు అవసరం లేదని చెప్పిన కారణం వల్ల మెడికల్ సీట్లే పోయేవి. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా మాకు మెడికల్ సీట్లు వద్దని కానీ, మాకు ప్రభుత్వం మెడికల్ కాలేజీలు వద్దని కానీ ఎవ్వరు ఎప్పుడు చెప్పలేదు. చంద్రబాబు నాయుడు గారు తప్ప, ఈ కూటమి ప్రభుత్వం తప్ప. పేదలు ఆలోచించండి, పేదలందరూ ఆలోచించండి. ఏ కులంలో ఉన్న పేదలే. మనకు ప్రభుత్వ హాస్పిటల్ ప్రైవేట్ చేస్తే, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ చేస్తే మనం డబ్బులు ఇచ్చి వైద్యాన్ని కొనుక్కోలేము. అందుకే ప్రజా వైద్యము ప్రజల హక్కు అని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. ప్రజా వైద్యము ప్రజల హక్కు. ఈ వైద్యం మనకి అందాలి అంటే మెడికల్ కాలేజీ ప్రభుత్వ పరంగా ఉండాలి, హాస్పిటల్ అంటే కూడా ప్రభుత్వ పరంగా ఉండాలి. లేకపోతే మనమే ఇబ్బందులు అవుతాం. చిన్న చిన్న జబ్బులకు కూడా మనం డబ్బులు చెల్లించుకోలేని పరిస్థితులు ఉంటాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా హాస్పిటల్ జాయిన్ అవుతే ఆరోగ్యశ్రీతో పాటు ఫ్రీగా మందులు ఇచ్చాడు, ఆపరేషన్ చేయించాడు. హాస్పిటల్లో ఉన్నందుకే రోజుకి 250 రూపాయలు ఇచ్చాడు. ఆ డబ్బులన్నీ కూడా ఇంటికి పంపించాడు. అవి కాకుండా ఏదైనా ఆపరేషన్ చేస్తే 2 నెలల్లో, 3 నెలల్లో, 6 నెలల్లో డాక్టర్లు చెప్పిన ప్రకారం ప్రతి సంవత్సరము ప్రతి నెల కూడా ఇంటికి ఉచితంగా మందులు పంపించేవాడు. ఆ పరిస్థితి ఎక్కడుంది చూడండి. మా మాజీ ఎమ్మెల్యేలకే 3 నెలలకు, 6 నెలలకు ఒకసారి మందులు ఇస్తున్నారు. ప్రతి నెల మాకు మందులు ఇవ్వాలి, ఎమ్మెల్యే కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ. కానీ ప్రభుత్వం మాకే 3 నెలలకు, 6 నెలలకు ఒకసారి మందులు ఇస్తున్నారంటే ఇక పేదల పరిస్థితి ఒకసారి ఆలోచించండి ఎలాగుంటుందో అసలు ఇది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా రాజకీయాలతో సంబంధం లేకుండా, పార్టీలతో సంబంధం లేకుండా, కులాలతో సంబంధం లేకుండా, మతాలతో సంబంధం లేకుండా ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు ఈ ప్రభుత్వం చేసిన ప్రతి ఒక్కరిని వ్యతిరేకించాలి, జగన్కు సహకరించాలి. ఈ నెల 11వ తేదీన అదే మంగళవారం, వచ్చే మంగళవారం ర్యాలీ చేస్తున్నాం మనం. ఆఫీసర్ కాలనీ నుంచి శివాలయం రోడ్డు వరకు కూడా ర్యాలీ చేస్తాం. ఆ ర్యాలీలో అందరూ పాల్గొనాలి. నిజంగా ఎవరైనా పాల్గొనకపోతే మీకు ఉచిత వైద్యం అక్కర్లేదని మీ పిల్లల గురించి ఆలోచించండి, మీ కుటుంబం గురించి ఆలోచించండి, మీ బంధువుల గురించి ఆలోచించండి. గతంలో మీరు పుస్తలు అమ్మేసో, ఆవులు అమ్మేసో, ఇల్లు అమ్మేసో వైద్యం చేయించుకున్నారు. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత, జగన్ గారు వచ్చిన తర్వాత పరిస్థితులన్నీ మారిపోయినాయి. అంతా ఉచిత వైద్యం, ఆరోగ్యశ్రీ. కానీ ఇప్పుడు మరి మనం చూసాం, ఆరోగ్యశ్రీ కోసం ఉచిత వైద్యం చేసిన ప్రైవేట్ హాస్పిటల్ ధర్నాలు చేశారు. ఇంతకుముందు ఎక్కడ కూడా ధర్నాలు చేయలేదు. మన రాష్ట్రంలోనే ఎవరైతే ఆరోగ్యశ్రీ కోసం ఆపరేషన్ చేసి ఉచిత వైద్యం చేశారో ఆ డాక్టర్లు, ఆ హాస్పిటల్ సిబ్బంది అంతా కూడా, ఆ నెట్వర్క్ సిబ్బంది అంతా కూడా ధర్నాలు చేశారంటే మన ప్రభుత్వ పరిస్థితి ఎలా ఉంది, ఇక పేదల ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించాలి. అందువల్ల అందరికీ మనవి చేసుకుంటాను, మా లీడర్కి, క్యాడర్కు, మీరు 18 తేదీ కల్లా ఈ మెడికల్ కాలేజీకి సంబంధించినవన్నీ కూడా సంతకాలు పెట్టి ఇచ్చేయాలి 18 తేదీకి. అలాగే కమిటీలు కూడా మీరు త్వరగా ఇచ్చేయాలి, వారం రోజుల్లో కమిటీలన్నీ కూడా ఇచ్చేయాలి. 11వ తేదీన మాత్రం అన్ని మండలాల నుంచి ఇక్కడికి ర్యాలీ కోసం రావాలి. శాంతియుతంగా ర్యాలీ చేస్తాం. వాళ్ళకి వీళ్ళకి మనం ఏం కాదు. పోలీసు వారికి కూడా మనం చేస్తున్నాం. ఇక్కడ ఎస్పీ గారికి కానీ, ఇక్కడ సిఐ గారికి కానీ, మేము ఎప్పుడు ర్యాలీ చేసినా, మేము ధర్నా చేసినా శాంతియుతంగానే ఉంటుంది. ప్రభుత్వం కళ్ళు తెరిపించడమే మా ఆలోచన, ప్రజలకు మేలు జరగడమే మా ఆలోచన. కానీ ఎవరికి కూడా ఇబ్బంది పెట్టేటట్టుగా మా ర్యాలీ కానీ ధర్నాలు కానీ ఎప్పుడు ఉండవు. ఈసారి ధర్నా చేయడం లేదు, ర్యాలీ చేస్తున్నాం. తహసీల్దార్కి కూడా వినతి పత్రం ఇస్తాం. ఇక్కడికి వచ్చి రాజశేఖర రెడ్డి గారికి, సుభాష్ చంద్ర గారికి, బొర్రా చిన్న గారికి కూడా పూలమాలలు వేసి ఇక్కడ నుంచి శివాలయములో ఉన్న మన అక్కడ సౌట్లతో మన ర్యాలీ ముగిసిపోతుంది. ఆ రోజు మధ్యాహ్నం భోజన కార్యక్రమం కూడా ఉంటుంది. అందువల్ల పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ, సంబంధించిన వాళ్ళు కానీ అందరూ రావాలి, ర్యాలీలో పాల్గొనాలి. మీకు ఉచిత వైద్యం కావాలి, మీ పిల్లలకి ఉచితంగా సీట్లు కావాలంటే ఇప్పుడుగా 2500 పైగా మనకు వచ్చే సీట్లన్నీ కూడా ఈ ప్రభుత్వం రాకుండా చేసింది. అందువల్ల తప్పకుండా 11వ తేదీ మంగళవారం మేము 10:30కు ఇంటి దగ్గర నుంచి, అంటే అఫీషియల్ కాలనీ నుంచి ర్యాలీ ప్రారంభిస్తాం. కాబట్టి తప్పనిసరిగా అందరూ రావాలని కోరుకుంటూ మరి మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ఈరోజు సాలూరు నడిబొడ్డులోనే ఈ కార్యక్రమం చేపట్టాము. జై జగన్, జై జగన్. మెడికల్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, ప్రజా వైద్యం, ప్రజా వైద్యం, ప్రజా వైద్యం, ప్రజా వైద్యం.
ప్రజల హక్కు,
జై జగన్, జై జగన్, జై జగన్.